క్రీస్తునాథుని చేత మికిలిగా ప్రేమింపబడుచున్న దేవుని బిడ్డలారా, క్రీస్తు నామములో శుభములు. అద్భుత జీవగిరి పుణ్యక్షేత్ర యాత్రా మహోత్సవానికి స్వాగతం, సుస్వాగతం. గత 21 సంవత్సరాలుగా కీర్తిశేషులు గౌరవనీయులు ఫాదర్ ఆంటోనీ పారేయల్ గారి చేత నిర్మింపబడి, గౌరవనీయులైన ఫాదర్ పరంజ్యోతి గారి చేత ప్రత్యేకంగా దీనిని స్థాపించి నడిపింపబడుతున్న అనేక గురువుల యొక్క హస్తాల మీదుగా ప్రతి సంవత్సరము కూడా తపస్కాలములో 6వ బుధవారం రోజున ఈ యాత్రా మహోత్సవాన్ని ఘనముగా కొనియాడుతూ ఉన్నాము. ప్రియులారా, తూర్పుగోదావరి, విశాఖపట్నం, ఇదిగో అన్ని ప్రాంతాల నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి భక్తులు వస్తూ ఉన్నారు. ప్రతి శుక్రవారం కూడా మనకి ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వస్థత కూటాలు అవుతున్నాయి. మరీ ముఖ్యముగా ఈ సంవత్సరం ఏప్రిల్ 9వ తారీఖున జరగబోతున్న అద్భుత జీవగిరి పండగకు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. Thank you.